Hi everyone, welcome back to my channel and share. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే నేను హల్దీ అని ఎల్లో శారీ కట్టుకున్నాను కదా, ఇంకా నేను దాన్ని చేంజ్ చేసి సో ఇంకా ఈ శారీ కట్టేసుకున్నాను అనమాట. ఇది లాస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భూమి పూజ రోజున కట్టిన శారీ, సేమ్ శారీ అనమాట. సో ఇది కట్టుకున్నాను. ఇది నాకు చాలా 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 నచ్చింది అనమాట. అసలు ఇది తీసుకున్న కొత్తలో ఏంటంటే అసలు బాగుంటుందా లేదా, ఇది ఏంటి, ఒకవేళ లావు కనిపిస్తానా అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అస్సలు కాదు, అస్సలు అంటే అస్సలు కాదు. చాలా స్మూత్గా చాలా బాగుంది. సో నాకు ఏంటంటే బ్లౌజ్ ఎప్పుడు మోడల్స్ కన్నా నాకు ఇలా వర్క్ చేసిన బ్లౌజ్ అంటేనే ఎందుకు ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకైతే వచ్చేసాము. సో లంచ్ అది అయిపోయింది, ఇంకేమి కంటిన్యూ చేయలేదు. లాస్ట్ అయితే ఇంకా evening time ఏంటి కాళ్ళగళ్ళు తీసేటప్పుడు ఇంకా మళ్ళీ మొత్తం అంతా భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత చాలా చాలా చిరాకు అయిపోతుంది కదా భోజనం అది చేస్తేను. సో అవన్నీ మళ్ళీ కడిగి ముగ్గులు పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ ఇంకా ఇక్కడ మట్టితో మనకి జిగురు మట్టితో ఇంకా పెళ్ళి అరుగు అనేసి వేస్తారండి. సో అదేంటో ప్రాసెస్ ఐదుగురు వేస్తారనమాట. దాన్ని మళ్ళీ అందులోని ఇంకా అందులో వెండి బంగారం అవేవో వేస్తారు. సో నవధాన్యాలు అవన్నీ వేసేసి అప్పుడు పెళ్ళరుగు కింద చేస్తారనమాట. దాని మీద ముగ్గులు వేసి పసుపు కుంకుమ అవన్నీ వేసి చాలా మంచిగా జరుగుతుంది అనమాట. సో evening అయిపోతుంది పెళ్ళేమో. సో ఎర్లీగా జరుగుతుంది, రిసెప్షన్ ఉంటుంది కదా, కాసేపు గంట అయినా సరే ఇందులోనే అదే బంగారు వెండి అవన్నీ పొట్లం అనమాట ఇది. సో అన్నీ కల్పిస్తారు కదా, అవి వేస్తుంది అనమాట అమ్మ అయితేను. సో ఇందులో ఏముందో నేను కూడా చూడలేదండి, వీడియో తీసింది నేను కాదు. సో తనే ఇందులో ఏముందో నేను ఇప్పుడే చూస్తున్నాను అనమాట. సో ఇదిగో ఇదేవో ఉన్నాయండి, రాగి పగడం ముత్యం ఇవన్నీ ఏవో ఉన్నాయి. అవన్నీ కూడా అందులో పెద్దవాళ్ళతో వేపిస్తారనమాట. నన్ను కూడా ఒక చేయమన్నారు, వేసాను అనమాట. మా అమ్మ చేయబట్టుకుని, మా నానమ్మ చేయబట్టుకున్నాను అనుకుంటా, మా నానమ్మ చేయబట్టుకున్నాను. సో వేసేసి తర్వాత మళ్ళీ అందరూ కూడా దాన్ని మంచిగా దగ్గరికి అయితే అలికే వేసారనమాట. సో ఇలా మంచిగా అందరూ కలిసి ఇంకా మనకి అది పందిరి వేస్తారు కదా, పందిరి దగ్గర కూడా ఇలాగ జిగురు మట్టి అలాగే పేడతోనే అలికి ముగ్గులు పెడతారండి. నేను కడిగేసి ముగ్గులు పెట్టాం కానీ మళ్ళీ అంతా తొక్కి పడేశారు. మళ్ళీ అప్పుడు బియ్యం పిండితో మళ్ళీ పెట్టాలని చెప్తే సో అదంతా కూడా మళ్ళీ పెట్టారనమాట. బాబాయ్ అయితే మట్టి పేడ ఇవన్నీ తీసుకొస్తున్నారు. ఇవే పెద్ద ఒక 1 అవర్ టైం పట్టేసింది, లేట్ అయిపోతుంది అప్పటికే కూడా. సో 3 4 అయిపోతుందండి. మళ్ళీ మళ్ళీ స్నానాలు చేసి రెడీ అవ్వి అదంతా పెద్ద పని అవుతుంది కదా. ఇలా పెళ్ళంటేనే ఒకే రోజు అన్నీ వస్తే చాలా కంగారు వస్తుంది. మా అమ్మ చేసిన కాడికల్లా నా మొబైల్ వెళ్తుంది. మా అమ్మ మా నానమ్మ ఇవన్నీ కూడా అలికేసారనమాట. ఇలా రాటల దగ్గర ఇలాగా పెడతారనమాట, కుందుల్లాగా. సో నాలుగు వైపులా కూడాను అవన్నీ కూడాను ఇలాగ మొత్తం కూడా. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. దీని మీద కూడా సమానంగా రావాలంట, సో ఎత్తుగా రాకూడదండి. దానికోసం అయితే దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉన్నారనమాట అత్తయ్య గారు. దాని మీద పేడ అలికేసి ఇంకా ముగ్గులు పెట్టేయడమే. ఇలా అయితే జరుగుతుందండి. పెళ్ళి హడావిడి అంటే మామూలుగా ఉండదు. ఒక ఎంతమంది చేసినా సరే లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఎంత తొందరగా చేసినాను. తర్వాత ఇంకా కాళ్ళగొల్లు టైం అనమాట మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు
అయ్యన్న టిఫిన్ ప్లేట్లు అన్నా పర్లేదు, అయ్యన్న తెచ్చి టిఫిన్ ప్లేట్లు ఐదు ప్లేట్లు ఐదు ప్లేట్లు.
ఇంకా మొత్తం అంతా అదే సౌండ్తో పెట్టేస్తే ఇంక బోర్ కొడుతుంది, చిరాగ్గా అనేసి ఇంక పెట్టలేదు. ఇంకా అందరూ కూడా వన్ బై వన్ అందరూ అక్షింతలు వేస్తున్నారండి. కపుల్స్ ఉన్న వాళ్ళు కపుల్స్, జెంట్స్ విడిగా ఉన్న వాళ్ళు జెంట్స్, అలా అందరూ కూడా వేస్తున్నారనమాట. సో తర్వాత ఇలాగ అందరూ కూడా అక్షింతలు వేస్తారనమాట. ఈ టైంలో మళ్ళీ స్నానాలు చేయడము అవన్నీ ఉంటాయి. సో ఇంకా మేమందరూ సిస్టర్స్ అందరూ కలిసి ఒక పిక్ అనమాట.
సో అలా అయితే హడావిడిగా జరిగింది. తర్వాత అయితే మేము లాస్ట్ వరకు ఉండలేదండి, ఎందుకంటే మాకు మళ్ళీ వచ్చి రెడీ అవ్వడానికి టైం పడుతుంది అనేసి ఇంకా మేము ఇది అయిపోయిన తర్వాత వచ్చేసామన్నమాట. లాస్ట్ వరకు అయితే అమ్మ అక్క వాళ్ళందరూ ఉన్నారు, నేనైతే లేను. ఇంక చాలా హడావిడిగా సందడిగా సరదాగా జరిగింది. సో మరీ అంత నేను ఎంజాయ్ చేయలేకపోయాను, బట్ ఏదో కొద్దిగా పర్లేదు, అంటే హెల్త్ బాగాలేదనమాట. తర్వాత అరివేడి కోసం అనేసి ఉండమన్నారని మేము వెళ్దామని అనుకున్నాము. సో ఇది అరివేడి తీసుకొచ్చేటప్పుడు అది ఇచ్చుకుంటే చాలా మంచిదంట. సో అందుకోసం అయితే నేను ఆగాను అనమాట. అందరూ కూడా మొత్తం అందరం కూడా ఇచ్చుకున్న తర్వాత నేను నాకు ఒక్కటి లాస్ట్ నాకే మిగిలింది అనుకుంటా, అది ఇచ్చుకొని పూజా మందిరంలో పెట్టేసి అప్పుడైతే ఇంకా మేము బయలుదేరాము. ఆ రోజు అంటే చాలా గట్టిగా ఉండడం వల్ల దాహం వేసింది. ఆ కూల్ డ్రింక్స్, వాటర్ ఇంకా అన్నీ బీభత్సంగా తాగడం వల్ల ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చేసింది అనమాట. అప్పటికే మా అమ్మ ఉండకపోతే మా అమ్మతో తిట్లు తినాలనేసి బలవంతంగా కాసేపు అన్నా ఉండవలసి వచ్చింది. సో ఇంక ఇవన్నీ పెళ్ళికొడుకు చూడకూడదంటండి, అందుకే పెళ్ళికొడుకుని ఇలా దుప్పటితో కవర్ చేసేసారనమాట. నా శారీ చూసుకుంటే ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది కూడాను. సో అమ్మ, అక్క, మా అమ్మ ముగ్గురం కూడా. సో ఇలా దిష్టి తీసేప్పుడు అంటారు.
హాయ్ అండి, ఇంకా మ్యారేజ్ నుంచి వచ్చిన తర్వాత వీడియో అయితే ఏం చేయలేదు, ఫీవర్ ఉండడం వల్ల. సో హెడ్ బాత్ చేయడం, తిరగడం, ఇంకా ఫుల్గా ఫీవర్ వచ్చింది. సో వ్లాగ్ అయితే ఎండ్ చేయలేదనేసి సో మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడే పిల్లలకి క్యారేజీ పెట్టేసి వచ్చాను. సో బెడ్ అంతా సర్దాలి, కాకపోతే ఓపిక లేదు, చూడాలి. ఫస్ట్ బెడ్ సర్దేస్తే ఈవినింగ్ టైంలో మిగతా పని చేసుకుందాం అన్నట్టుగా. సో మరీ ఘోరంగా ఉంది బెడ్ అయితేను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తాను. Take care, bye bye.